సీతకి ఏమీ జరగకూడదంటే మహర్షి ఇంటికి వెళ్ళి సీతే మిథునని చెప్పి చెప్పేద్దామని చెప్పి ముఖర్జీ నేను చెప్తూ ఉంటాడు. ఒకవేళ మనం చెప్తే సీత ఇన్నాళ్ళు పడ్డ కష్టం వృధా అయిపోతుందేమో అని సుశీల అనగానే సీత పడ్డ కష్టం కూడా ఇగో అవన్నీ కంటే ఇదిగో ఆయన నిశ్చితార్థం అడ్డొస్తుందని చెప్పి మహర్షి నిజంగా సీతని ఇగో లాక్ చేసింది అనుకో, అసలు సీత గురించి చెప్పేయడమే బెటర్ అని చెప్పి మహర్షి గురించి భయపడుతూ ముఖర్జీ అంటూ ఉంటారు. మరి మహాలక్ష్మి అయినా ఊరుకోదు కదా అని చెప్పేసి సుశీల అనగానే సీతను అయితే ప్రాణాలతో వదులుతుంది కదా అని చెప్పి ముఖర్జీ అంటూ ఉంటారు. ఒకసారి సీత క్షేమం బయటపడింది అనుకో అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దామని చెప్పి ముఖర్జీ అంటూ ఉంటాడు. కానీ అయినా సీత మహాలక్ష్మి అహంకారం అణచాలనుకుంది, బుద్ధి చెప్పాలనుకుంది, తన మీద పడ్డ నింద నిజం కాదని చెప్పి రామ్కి దగ్గర అవ్వాలనుకుంది కదండి. ఇదిగో ఇప్పుడు నిజం బయటపడితే అవన్నీ నెరవేరగా అని చెప్పి సుశీల భయపడుతుంది. నేను అన్నీ ఆలోచించాను, ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యం సీత ప్రాణం ముఖ్యం కదా, సీత మీద ఒకటే అని చెప్పేసి మహర్షికి చెప్పేద్దాం అని చెప్పి ముఖర్జీ అంటూ ఇంకా మహర్షి ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. సీత తప్పించిన ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అది చూసి ఇంకా రౌడీలు నవ్వుతూ ఉంటారు. ఏంటి కట్లు ఇప్పలేకపోతున్నావా, వచ్చి నేను హెల్ప్ చేయాలని చెప్పి ఇంకా కిడ్నాపర్స్ అన్నమాటలకి ఓ లేడీ పాపారేలాగా ఓ తెగ బిల్డప్ ఇచ్చింది కదా విడిపించుకుంటుందిలే అని రౌడీ అంటూ ఉంటారు. గో ఆయన చూస్తుంటే అలాగే ఉంది, తాడు తెంపుకొని మన తాడు తీస్తుందేమో అని చెప్పి కిడ్నాప్ అదే ఒక తర్వాత మాట్లాడుతుంటారు. దయచేసి వదిలేయండి, అర్జెంట్గా వెళ్ళాలి అని చెప్పి సీతను కానీ ఇదేంటి ఇంతగా ఓ బెదిచావు, ఇప్పుడేంటి బతులాడుతా అని చెప్పి అదే పనిగా రౌడీలు అంటూ ఉంటారు. పోనీ బిర్యానీ పెట్టి బలం తెచ్చుకుంటుందేమో అని చెప్పి కిడ్నాపర్లు అన్నమాటలకి ఏంటి అడుగుతుంటే ఓ రెచ్చిపోతున్నారు ఏంటి వెటకానికి ఉందా అని చెప్పి ఒక్కసారి వదిలి చూడండి నేనేంటో చూపిస్తాను అని చెప్పి సీతంగా చా ఒక్కసారి కట్లు విప్పుతాను ఏం చేస్తావు చూస్తాను అని చెప్పి కిడ్నాపర్ అని అనుభూతూ వెళ్ళిపోతుంటాడు. రే వద్దురా ఆగు అని చెప్పేసి అది కథనాకని చెప్పి ఆడి బాస్ చెప్పాడు అని చెప్పి కిడ్నాపర్ అంటూ ఉంటారు. ఏంట్రా భయపడతా అని చెప్పేసి సీత అనగానే ఇంకా వాళ్ళ కోపం వస్తూ ఉంటుంది. ఏ మీరు రౌడీలేనా అని చెప్పి సీత అనగానే అరే మనతో ఛాలెంజ్ చేస్తుంది అని చెప్పి ఒక రౌడీ అంటూ ఉంటారు. కాదురా మన రెచ్చగొడుతుంది అని రౌడీ అనగానే మీకు సిగ్గు శరం పౌరుషం ఏమీ లేదేంట్రా, కడుపుకి ఏం తింటారు మీరు అని చెప్పి సీత అనగానే అరే ఏదవుతే దాన్ని కట్లిప్పుదాం అని చెప్పి రౌడీలు అనగానే రా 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 అని చెప్పేసి నీ దగ్గర కట్లిప్పు మీ ముగ్గురిని చంపేస్తా అని చెప్పి సీత అనగానే అరే ఆగరా అసలు రిస్క్ వద్దు, పారిపోయింది అనుకో మన బాస్ మనం చంపేస్తాడని చెప్పి రౌడీ అనగానే ఏ మన ముగ్గురు ఉన్నాం, అది ఆడది ఒక్కదే ఉంది ఏం చేస్తుంది అని చెప్పి రౌడీ అనగానే అరే రిస్క్ వద్దు అంటున్నానా, అది ఏం వాగినా మనం పట్టించుకోవద్దు, కామ్గా ఉండండి, వాగి వాగి అదే నోరు మూసుకుంటుంది మొక్కలే అని చెప్పి ఇంకా రౌడీ అంటూ ఇంకా కత్తి మీద రౌడీని కూల్ చేస్తూ ఉంటాడు. ఇంకా సీత అప్సెట్ అవుతూ ఉంటుంది. చా వీళ్ళు ఛాలెంజ్ చేసి ఉపయోగం లేకుండా పోయింది, నేను కట్లు పారిపోయినా ఉన్నట్టు ఎవరికైనా తెలియాలి కదా అని చెప్పేసి సీత అనుకుంటూ ట్రై చేస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థంగా ఆలోచన పడుతుంది. ఇంకా రౌడీలు బిజీగా ఆడుకుంటూ ఉంటారు.
సీత గురించి ఇప్పుడు దాకా తెలియదు కదా రామ్, పోలీసులు కంప్లైంట్ ఇస్తే బాగుండు అని చెప్పి ఇంకా రేవతి అంటూ ఉంటుంది. అవును, లేట్ అయికొలది సీత ప్రమాదం జరగచ్చేమో రామ్ అని చెప్పి కిరణ్ అంటూ ఉంటారు. సీత వాళ్ళ నాన్నకి ఫోన్ చేయి, వాళ్ళ నాన్న పై అధికారికి కాల్ చేసి సీత గురించి ఎంక్వైరీ చేస్తాడని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. శ్రీకృష్ణ బాబు గారు నిన్నే ఫోన్ చేసి అడిగారు, ఈరోజు ఇక్కడికి వస్తానని చెప్పి అన్నారు కూడా అని చెప్పేసి కిరణ్ అంటూ ఉంటారు. అయినా వాళ్ళ నాన్నగారు తెలిసి కంగారు పడతారు కదా, 10 నిమిషాలు ఆగి అప్పుడు చూద్దాం, అప్పుడు కూడా సీత రాకపోతే నేనే డైరెక్ట్గా ఎస్పీకి కాల్ చేసి నేను కంప్లైంట్ ఇస్తానని చెప్పి రామంగానే 10 నిమిషాలు కాదు కదా, సాయంత్రం దాకా సీత గురించి ఏమీ తెలీదు. ఏసీపీ కాదు కదా డీజీపీ కూడా కనిపెట్టలేడు సీత జాడ అని చెప్పి మహర్షి నవ్వుకుంటుంది. ఇలా పంతులు గారు అమ్మ ఇదిగో ముహూర్తం టైం అయిపోతుంది, ఆడపిల్లి వాళ్ళు ఇంకా రాలేదని చెప్పి పంతులు గారు కంగారు పడుతూ ఉంటారు. ముఖర్జీ గారు ఫోన్ చేద్దామా, ముహూర్తం మించిపోతే బాగోదు అని చెప్పి జాగ్రత్తగానే నేను మిథున కాల్ చేసి కనుక్కుంటా పిన్ని అని చెప్పి గౌతమ్ అంటూ మిథున కాల్ చేయబోతూ ఉంటాడు. అప్పుడే ముఖర్జీ రావడం చూసి అదిగో వాళ్ళే వస్తుందని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇంకా అందరూ ముఖర్జీని సుశీలని చూస్తూ ఉంటారు, కానీ మిథున కనపడదు. ఇదేంటి మిథున లేని చెప్పి అనుకుంటూ గమనిస్తూ ఉంటారు. రండి రండి మీకు చేతి చూస్తున్నా అని చెప్పి మహర్షి అడగగానే అదేంటి ఇంత లేట్ అయింది, ముహూర్తం టైం అయింది, పంతులు కంగారు పడుతున్నారు అని చెప్పి జనార్దన్ అనగానే అవును మిథునేది అంకుల్ బయట ఉందా, నేను తేనని చెప్పి గౌతమ్ అంటూ బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే మిథున మిథున అని చెప్పి ముఖర్జీ కంగారు పడుతూ ఉంటారు. ఇంకా మహర్షికి అర్థం కాదు, ఏమైంది మిథున మీతో రాలేదా అని చెప్పి మహర్షి అడుగుతూ ఉంటుంది. అంటే కొత్త పెళ్లి కూతురు కదా సపరేట్ కార్లో వస్తుందేమో అని చెప్పి అర్చన అనగానే కొత్త పెళ్లి కూతురు కదా హారతి రెడీ చేయి అర్చన అని చెప్పి గిరి అనగానే సరే అని చెప్పి అర్చన వెళ్ళిపోతుంది. హారతి ఏమవుద్దు అని సుశీల ఆపుతూ ఉంటుంది. ఒకసారి అందరు డౌట్ గమనిస్తూ ఉంటారు. ఏంటి ఇబ్బందిగా ఉన్నారు, ఏమైనా సమస్య అని చెప్పి మహర్షి అడుగుతూ ఉంటుంది. మీతో మిథున ఎందుకు రాలేదు చెప్పండి అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. చెప్పండి మిథున మీతో ఎందుకు రాలేదని చెప్పి గౌతమ్ కూడా గట్టిగా అడుగుతూ ఉంటాడు. ముఖర్జీ అలాగే సుశీల రేవతి కిరణ్ కంగారు పడుతూ ఉంటారు. ఏం జరిగింది ముఖర్జీ గారు అని మహర్షి గారు మిథున మిథున అని చెప్పి మళ్ళీ ముఖర్జీ కంగారు పడుతూ ఉంటారు. పక్కండి రేవతి కిరణ్ భయపడుతూ ఉంటారు. అసలు మిథున ఏమైంది అని మహర్షి అడగగానే అంటే మిథున కనపడట్లేదు అని సుశీల మాటలు మహర్షి షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా అలాగే చూస్తుంది, ఏంటి కనపడలేదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. గౌతమ్ కూడా ఇంకా డౌట్ వస్తూ ఉంటుంది, ఏంటి కనపడలేదు ఏంటి అని మళ్ళీ కంగారు కంగారు అడుగుతూ ఉంటారు. పక్కన రేవతి అలా కిరణ్ భయపడుతూ ఉంటారు. ఏంటి మిథున కనపడబోడు ఏంటి అని మహర్షి డౌట్గా అడుగుతుంది. ఈ పెళ్లి చిన్న పారిపోయిందో చెప్ప పెట్టకుండా అమెరికా వెళ్ళిపోయిందేమో అని చలపతి అంటూ ఉంటాడు. నువ్వు ఆపు అని చెప్పి చెప్పండి ముఖర్జీ గారు మిథున ఎక్కడికి వెళ్ళింది మహర్షి అనగానే మాకు తెలియట్లని చెప్పి ముఖర్జీ అంటూ ఉంటారు. మీకు తెలియకుండా మిథున ఎక్కడికి వెళ్తుంది సార్ అని జనార్దన్ అడుగుతూ ఉంటారు. అయినా మిథున ఏం చెప్పినా మీకు చెప్పే చేస్తుంది కదా, అదేంటి ఏమైంది అని గిరి అనగానే అదేంటి ఒక పక్క ఏమో సీత కంపని చెప్పి రేవతి అంటున్నారు, ఒక పక్క మిథున మిస్ అని చెప్పి మీరే అంటున్నారు, ఏంటి ఇద్దరు ఒకసారి కంపడిపోవడం ఏంటి, ఇదే తేడాగా ఉంది మహా అని చెప్పి అర్చన డౌట్ పడుతూ ఉంటుంది.
నాకు అలాగే డౌట్గా ఉందని మహర్షి అంటూ, నిజం చెప్పండి ముఖర్జీ గారు, అసలు మిథున మీ అమ్మాయినా లేక సీత మిథున నటిస్తుందా అని చెప్పి మహర్షి డౌట్గా అడుగుతుంది. ఆ మాట విన్న ముఖర్జీ సుశీల షాక్ అవుతూ ఉంటుంది. లేదు పిన్ని, మిథున ఎక్కడ సీత ఎక్కడ అని చెప్పి గౌతమ్ ఆపుతూ ఉంటాడు. నువ్వు ఆపు అని చెప్పి సీత అంటూ, నాకు నిజం తెలియాలి ముఖర్జీ గారు, రేవతి వాళ్ళు మీరు సీత కలిసి నాటకం ఆట చెప్పేసి నాకు అనుమానంగా ఉంది, సీత మిథున ఇద్దరా లేదా ఒకరా, మర్యాదగా నిజం చెప్పండి అని చెప్పి మహర్షి నిలదీస్తూ ఉంటుంది. ఇంకా ఒక్కసారి ముఖర్జీ మళ్ళీ షాక్ అవుతూ ఉంటారు. ఏంటి మౌనంగా ఉన్నారంటే, అంటే మిథున మీ అమ్మాయి కాదా, సీత మిథున నటిస్తుందా అని చెప్పి జాతర డౌట్గా అడుగుతూ ఉంటారు. ఇంకా రేవతి గారిని ఇంకా టెన్షన్ పడుతూ ఉంటారు. మీరు మీరు చూసుకోవడం కాదు సుశీల గారు, మాకు నిజం చెప్పండి అని మహర్షి అనగానే, ఇదిగో మీకు నిజం చెప్పాలని ఇక్కడికి వచ్చాము, మీతో దాచి మేము మాటలు పడలేని చెప్పి సుశీల అని మాటలకి ఏంటి అసలు విషయం, మా దగ్గర ఏం దాస్తున్నారు మీరు అని చెప్పి మహర్షి అనగానే, అంటే మా అమ్మాయి మిథున అమెరికాలో చదువుకుంది అని ముఖర్జీ అనగానే, చదువు అవగానే పెళ్లి సంబంధం మొదలెట్టాము చూద్దామని, కానీ ఆ సమయంలో అని చెప్పి సుశీల అనగానే ఏం జరిగింది చెప్పండి అని చెప్పి మహర్షి గట్టిగా అరుస్తుంటుంది. పదే పదే మీ మొహం ఎందుకు చూసుకుంటున్నారు, మాకు నిజం చెప్పండి, సూటిగా విషయం చెప్పండి, సీత మిథున ఒకరేనా అని చెప్పి మహర్షి నిలదీస్తూ ఉంటుంది. ఇంకా ముఖ సుశీల భయపడుతూ ఉంటారు. ఇంకా షాక్లో చూస్తూ ఉంటారు. ఒక్కళ్ళు కాదు ఇద్దరు అని చెప్పి మాట వినపడుతూ ఉంటుంది. ఎవరు అని చెప్పి అందరు చూస్తుంటారు. అప్పుడే ఇంకా మిథున రెడీ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ముఖర్జీ సుశీల సంతోషం చూస్తూ ఉంటారు. ఇంకా గౌతమ్ కూడా నవ్వుతూ ఉంటాడు. ఆయన సీత ఎక్కడ నేనెక్కడ వేరు వేరు అన్నట్టు మిథున అంటూ వస్తూ ఉంటుంది. నేను చెప్పాను కదా పిన్ని, మిథున సీత ఎక్కడ అసలు ఇద్దరు పోలికలు లేవు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటారు. సీత కంప్లీట్ అన్నారు, నువ్వు కూడా మిస్ అవుతే అందుకే డౌట్ వచ్చింది అని మహాశయం కానీ ఆయన ఎంగేజ్మెంట్ అని చెప్పారు. ఇదిగో అయినా చెప్పకుండా స్థలానికి వెళ్ళాను, అందుకే లేట్ అయింది అని సీత మిథునలో మాట్లాడి కవర్ చేస్తూ ఉంటుంది. ఇంకా మహర్షి గౌతమ్కి ఎవరికి ఏం డౌట్ రాదు. ఇంకా అలా చూస్తుంటారు అమ్మాయి అని చెప్పేసి రేవతి అలా కిరణ్ నవ్వుకుంటూ సంతోషంగా ఉంటారు. ఆ మాత్రం సీత అనుకుంటారని చెప్పి మిథున అనగానే అమ్మయ్య సీతకి ఏం అవ్వలేదు అని చెప్పి రేవతి అనుకుంటుంది. అమ్మయ్య దేవుడా అసలు మన నిజం చెప్పలేదు ఇంకా అని చెప్పి ముఖర్జీ అనుకుంటూ సుశీలకు చెప్తూ ఉంటాడు. అవును ఆ దేవుడే కాపాడని చెప్పి సుశీల అనుకుంటుంది. ఏంట్రా ఏంటి నువ్వు కూడా నేను నీ సీత ఒకేరా అనుకున్నావు ఏంటి అని చెప్పి మిథునగా నీకు సీత పోలికేంటి, నువ్వు సీత వంటి ఇంకో జన్మెత్తాలే అని చెప్పి రామంగానే ఆయన మిథునకు సీత పోలికేంటి, సీత మిథున అవ్వాలంటే 10 జన్మలు ఎత్తాలి అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఎక్కువ మాట్లాడు చిన్నలుడు, కోపం వచ్చిందనుకో రామ్కి పునర్జన్మ ఎత్తాల్సి వస్తుంది అని చెప్పేసి చలపతి అన్న మాటలకి గౌతమ్ చాలా కోపం వస్తున్నాడు. నువ్వు ఆగనయ్యా, సరే సారీ మిథున, చిన్న మిస్అండర్స్టాండింగ్, మేము చాలా సంతోషంగా ఉన్నాము, సరే మేము ఏదో పొరపాటు పడ్డాం మీరేమనుకోవద్దు అని చెప్పి ముఖర్జీని మహర్షి అడుగుతుంది. ఏం పర్లేదులేండి, మిథున లేట్గా వచ్చింది, మా యొక్క తప్పు ఉంది అని చెప్పి ముఖర్జీ కవర్ చేస్తూ ఉంటాడు.
కాసేపట్లో కార్యక్రమం ఉంది, అంతా మర్చిపోయి స్టార్ట్ చేద్దాము మహాలక్ష్మి అంటూ గౌతమ్ రా అని చెప్పి చేపట్టుకుని పక్క తీసుకెళ్తూ ఉంటుంది. అదేంటి మమ్మీ నువ్వు మిథున సీత ఒకటని చెప్పి అంటావేంటి అని గౌతమ్ అనగానే, అవును సీత మిస్ అయింది, ఇక్కడ మిథున కూడా కనపడలేదు, మా డౌట్ రాదా ఏంటని చెప్పి మహాశంగానే, ఆయన నీ మాటల వల్ల మిథున హర్ట్ అయింది, ఇదిగో తను రివర్స్ అయ్యి కోపం వచ్చిందనుకో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకుంటే ఏంటి పరిస్థితి అని చెప్పి గౌతమ్ అనగానే, అందాక ఎందుకు రాణిస్తాను నేను, మిథున ఇంటి కాల్ అవ్వాల్సిందే, మిథున వచ్చింది కాబట్టి ఎంగేజ్మెంట్ అయ్యే వరకు సీత ఇక్కడ రాకూడదు అని మహాశంగానే, ఆయన సీత కిడ్నాప్ చేసి బంధించి పెట్టాం కదా గౌతమ్ అనగానే, చూడ సీత అది నక్క బుద్ధులు, ఇదిగో నువ్వు పెట్టిన కాపలాకి రౌడీలు ఏమార్చి తప్పించిన ప్రయత్నం చేస్తుంది అని చెప్పి మహర్షి డౌట్ పడుతూ సీత గురించి చెప్తూ ఉంటుంది. ముందు ఆ సీత అక్కడ ఉందో లేదో తెలుసుకొని అప్పుడు నీ మనుషుల్ని జాగ్రత్తగా ఉండమని చెప్పని మా సలహా ఇస్తుంది. సరే అని చెప్పి గౌతమ్ కాల్ చేస్తూ ఉంటాడు. ఆ చెప్పండి బాస్ అని చెప్పి రౌడీలు అనగానే, అంటే అక్కడ సీత అక్కడే ఉందా చూడు, తప్పించుకోకుండా జాగ్రత్తగా చూడండి, లేదనుకో చాలా తెలివైన తప్పించుకుంటుంది అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటారు. లేదు సార్ ఇక్కడే ఉంది, తన వల్ల కాదు, ఉంటాను బాస్ అని చెప్పి రౌడీలు ఫోన్ పెట్టేస్తూ ఉంటారు. ఇంకా టెన్షన్ పడుతూ ఉంటారు. రౌడీలు ఎదురుగా శివకృష్ణ గన్ ఏం చేసి ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరు భయపడుతూ ఉంటారు. ఇంకా గౌతమ్ చాలా సంతోషపడుతూ ఉంటారు. సీత అక్కడే ఉంది కదా, ఇది కదిలిందనుకో కాలు చంపేయమని చెప్పి నేను చెప్పాను కదా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటారు. సరే మంచి పని చేసావు, దాని సాయంత్రం అక్కడే ఉన్నాయి, తర్వాత ఆలోచిద్దాం అని చెప్పి మహాశంగానే, ఇంకా ఆలోచనకి ఏముంది, దొరికింది కదా, నా ఎంగేజ్మెంట్ అయ్యాక దానికి జాతరే అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటారు. ఇంకా మహాశ ఇంకా ఏం మాటని మౌనంగా వింటూ ఉంటుంది. శివకృష్ణ ఇంకా గన్ ఏం చేసి బెదిరిస్తుంటారు. సార్ గన్ దించండి, మాకు భయం వేస్తుందని రౌడీ అనగానే, ఏంట్రా మీరు దండాలు చేస్తారు, మీకు భయం వేస్తుందా అని చెప్పి శివకృష్ణ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఎంత ధైర్యం అంటే పోలీస్ కూతుర్నే కిడ్నాప్ చేస్తారా అని శివకృష్ణ అనగానే, అమ్మ తోడు సార్, పోలీస్ కూతురని మాకు తెలియదు సార్ రౌడీలు అనగానే, అసలు నేను ఇక్కడ ఎలాగొచ్చాను మీకు తెలుసా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటారు. తెలియదు సార్ అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. సీత అదే పనిగా ఎలాగైనా తను ఎక్కడో తెలుసుకోవాలని చెప్పి ప్రయత్నించే టైంలో తన ఫోన్ చూడడం, అలాగే ఫోన్ మెల్లింగా తన కాలుతో ఎలాగైనా సరే తన దగ్గర తెచ్చుకునే ప్రయత్నం చేయడం, అలాగే కుర్చీని మెల్లిమెల్లిగా జరిపి ఇంకా ఫోన్ తీసుకొని కాల్తో ఇంకా నెంబర్ ఇంకా వాళ్ళ నాన్నకు కొట్టి ఇంకా ఫోన్ చేయడం. శ్రీకృష్ణ దారిలో ఉండి ఏంటి సీత ఏంటి తను ఉన్న లొకేషన్ రమ్మని చెప్పి మెసేజ్ చేసింది ఏంటి అని చెప్పి శ్రీకృష్ణ అనుకుంటూ ఇంకా ఫోన్ చేయడం, అదంతా ఇంకా శ్రీకృష్ణ మొత్తం చెప్తూ ఉంటాడు. ఇంకా సీత ఇంకా ఫోన్ రాగానే కట్ చేయడం, ఇంకా తన ఫోన్ తెలియకుండా దాచేయడం, అలాగే అంతా చెప్తూ ఉంటాడు. నాకు అప్పుడే అర్థమైంది సీత ప్రమాదంలో ఉంది, అంతే అర్జెంటుగా వచ్చాను చెప్పి శ్రీకృష్ణ మొత్తం జరిగిన విషయం అంతా చెప్తూ ఉంటాడు. ఇంకా రౌడీలు షాక్ అవుతూ ఉంటారు. అరే అది కట్లి పారిపోతుందిరా అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. ఇంకా సీతకి వెళ్ళిపోతుంటారు. ఇలా సీత కట్లిప్పి రౌడీలు అదే పని బాధతో ఉంటుంది. ఏ నువ్వు మనం తప్పించుకొని చూస్తావా అని చెప్పి ఇంకా రౌడీలు ఇంకా కిడ్నాప్ చేయబోతూ ఉంటారు. ఒక్కసారిగా శివకృష్ణ గాల్లో బుల్లెట్ పేలుస్తూ ఉంటాడు. ఆ శబ్దానికి ఒక్కసారిగా రౌడీలు భయపడుతూ ఉంటారు. ఇంకా సీత సంతోషంగా వాళ్ళ నాన్న చూస్తూ ఉంటుంది.